ఈ రోజు పిల్లలిద్దరికీ స్కూల్ లేదండి. పిల్లలకి స్కూల్ లేకపోతే చాలా లేట్గా లెగుస్తాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే సేమియా ఉప్మా చేశాను. టిఫిన్ తినేసరికి మాకు టైం అయితే 11 o'clock అయిపోయింది. టిఫిన్ తినంగానే మా హస్బెండ్కి అయితే టీ కావాలని అడుగుతారండి. సో ఆయన కోసం అయితే ఒక గ్లాస్ టీ అయితే పెట్టేశాను. బాబో, మా manu ఎంత అల్లరిదోనండి. టీ వడపోస్తుంటే వెనక నుంచి అమ్మ అమ్మ అని కొట్టింది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు తరచూ మనకి క్లీనింగ్ అయితే తప్పదు. చూసారండి ఇది ఎంత బాగా అబ్జర్వ్ చేస్తుందోని. టిష్యూ పేపర్ అనుకుంటున్నారా? కాదండి, ఇది beco reusable kitchen towels అండి. ఇది నేను అమెజాన్ నుంచి తీసుకున్నాను. ఒక ప్యాక్లో మనకి 20 షీట్స్ అయితే వస్తాయండి. ఒక్కొక్క షీట్ని మనము 100 టైమ్స్ రీయూజ్ అయితే చేసుకోవచ్చు. దీన్ని వాషింగ్ కూడా చాలా ఈజీ అండి. చక్కగా మనము వాష్ చేసేసుకుని పిండేసుకుని ఆరేసుకోవచ్చు, చిరిగిపోదు కూడాని. ఇదివరకు ఇలా ఏమైనా ఒలిగిపోతే క్లాత్తో క్లీన్ చేసేదాన్ని అండి. అది త్వరగా వాటర్ని అబ్జర్వ్ చేసుకునేదే కాదు. ఈ టవల్ అయితే మనకి వెంటనే డ్రై అయిపోతుంది. మనము కిచెన్ కౌంటర్ టాప్స్ని, టైల్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. పిల్లలు ఇంట్లో ఉంటే ఏదో ఒకటి వంపుతూనే ఉంటారండి. ఇక్కడ పెయింటింగ్ వేసుకుని పెయింటింగ్ అయితే వంపేశారు. దాన్ని కూడా క్లీన్ చేసేసి మళ్ళీ ఈ టవల్ని అయితే నేను వాష్ చేసేసుకుని డ్రై చేసుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ మీకు కావాలంటే ట్యాగ్ చేశాను, చూడండి.